ఎట్లా నిలబడు, పక్కకు నిలబడు. ఏం పేరు?
రాజు.
రాజు. ఏ ఊరు మీది?
శిలాపల్లి,
చీలపల్లి. ఎక్కడ చీలపల్లి?
శంకరంపేట మండల్.
శంకరంపేట మండల్. ఏం చెప్పినావు జోడి రేట్?
రెండు ఇరవై.
రెండు లక్షలు ఇరవై. ఆహా. మీ phone number?
Seven five six nine double one three two four six.
Seven five six nine double one three two four six. పనికి
Guarantee, రెండు దిక్కులా కట్టుకో.
రెండు దిక్కులు కట్టుకో. పైసలకి ఎన్ని దినాలు లాగుతారు అంజాదా?
తెలిస్తే వారం అవుతా.
తెలిస్తే వారంలో లాగుతారు. హైట్ పెద్దగా ఉన్నాయి. పక్కకు మనిషి ఇట్లా చూడండి. అగో కొద్దిగా నడిపి ఇట్లా తీసుకో. ఇట్లా బెదిరి.
ఇన్షాల్లా బాగా వస్తున్నాయి మన.
మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎట్లా తినగా.